Welcome to Sattvic Lifestyle. ఈరోజు మనం banana తో ఒక మంచి రెసిపీని అయితే చూద్దాము. ఈవినింగ్ టైంలో చేసుకునే ఒక క్విక్ స్నాక్ అని చెప్పొచ్చు. దీనికోసం అయితే నేను ఇక్కడ 3 బనానాస్ తీసుకున్నాను. ముందుగా మనం బనానాస్ని బాగా వాష్ చేసుకొని ఇలా మొత్తం పీల్ తీసేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బనానాస్ని వేసేద్దాము. వేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా చక్రాల్లాగా, మరీ లావుగా మందంగా అయితే కట్ చేసుకోకండి. అలా అని మరీ పలచగా కూడా కట్ చేసుకోవద్దు. మరీ పలచగా కట్ చేసుకున్నామంటే ఫ్రై చేసేటప్పుడు అవి ఎర్రగా పడిపోతాయి. 2 బనానాలను అయితే నేను చక్రాల్లాగా కట్ చేశాను. ఇప్పుడు ఒకదాన్ని మనం ఇలా నిలువుగా కట్ చేసుకుందాము. వాటిని కూడా నేను సాల్ట్ వాటర్లో వేసేసాను. సాల్ట్ వాటర్లో వేసేసి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసాను. తర్వాత నేను వాటన్నింటిని డ్రై చేయడం కోసము ఒక క్లాత్ అది వేసి వాటి మీద ఒక 10 మినిట్స్ వరకు ఆరబెట్టేశాను. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసి కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము. అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసినటువంటి ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా బాగా banana పీసెస్కి పట్టుకునేలాగా మనము చేత్తో బాగా కలిపామంటే మంచిగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు పైనుంచి ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి కూడా చల్లుతున్నాను. banana కి కొంచెం తడన్నది ఉంటుంది కదండి, అలాగే మనము సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ అన్నది వస్తుంది. సో ఆ వాటర్తోనే ఉన్న వెట్నెస్తో అది కొంచెం ఈ పౌడర్ అన్నది స్టిక్ అవుతుంది. మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనం ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి banana చక్రాలన్నింటినీ కూడా వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన అంతా క్రిస్పీగా ఉండి లోపలంతా సాఫ్ట్గా ఉంటాయి. సో మొత్తం క్రంచీగా రావాలి అనుకుంటే మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రకంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు బబుల్స్ అన్నవి తగ్గిపోతాయి. చూసారా ఎంత క్రంచీగా వచ్చాయో. ఇవి ఈవినింగ్ స్నాక్కి కానివ్వండి, లేదంటే లంచ్ టైంలో మనం అన్నం పప్పు చారుతో పాటు మనం నంచుకోవడానికి ఈ చిప్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకుంటున్నాము. అవి కూడా సేమ్ మనం ఇందాక వీడియోలో చూసినట్టు చిప్స్కి ఏ రకంగా అయితే నేను కోటింగ్ ఇచ్చానో అదేవిధంగా వీటికి కూడా ఉప్పు, కారం, పసుపు, అలాగే శనగపిండి, బియ్యం పిండి అన్నింటినీ కూడా వేసి అదే విధంగా కోటింగ్ ఇచ్చి చేసేసాను. చాలా బాగా వచ్చేసాయి. ఇప్పుడైతే మన ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే చిప్స్ రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని రాధా గోవింద్కి ఆఫర్ చేద్దాము. ఆఫర్ చేసిన తర్వాత టేస్ట్ చూద్దాము. ఈ స్నాక్ మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.